Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. పనిచేయక భక్తిహీనుని నీతిమంతుడుగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. దేవునికి స్తోత్రాలు. Romans chapter four verse five. But to him who does not work but believes on him who justifies the ungodly, his faith is accounted for righteousness. దేవాది దేవునికి స్తోత్రాలు. ఇది ఎంతో అద్భుతమైన వాక్యము. ఎందుకంటే మనం ఆది కాండం పన్నెండవ అధ్యాయం నుంచి ఇరవై ఐదు వరకు మనం చూస్తూ ఉంటుంటే అబ్రహాం గారి గురించి దేవుడు మాట్లాడినప్పుడు పదిహేనో అధ్యాయం స్పెషల్గా పదిహేను ఆరులో దేవుని స్వరాన్ని ఎప్పుడైతే విని ఆయనకు లోబడ్డారో విశ్వాసంలో దేవాది దేవుడు అంటున్నారు, ఆయన విశ్వాసానికి ఆయనని నీతిమంతుడిగా ఎంచారు అని అన్నారు. ఇప్పుడు చాలామంది మనం అడగొచ్చు, ఏం విశ్వాసం ఉంటే మేము నీతి వచ్చేస్తుందా మాకని. That's not the point. What he is saying is, మన పనులు మన మంచి పనులు లేదా మన సత్క్రియలు కాదు, కానీ దేవుని మహాకృపలో దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నిన్ను నీతిమంతునిగా దేవాది దేవుడు జస్టిఫై చేస్తారు. ఆ యొక్క దేవుని యొక్క సుప్రీం కోర్టులో ఒక సుప్రీం జడ్జిగా దేవాది దేవుడు నువ్వు ఏ పాపము చేయలేదు, నువ్వు నీతిమంతురాలివి లేదా నీతిమంతుడు అని దేవుడు చెప్తారు. ఎందుకు? ఎందుకంటే యేసయ్య యందు మనం విశ్వాసం ఉంచి యేసయ్య ప్రభు అని మన హృదయంలోకి ఆయన్ని ఆహ్వానించినప్పుడు ఆయన ఈ భూమి మీదకి మన పాపాల కోసం వచ్చారని, లోక పాపాల కోసం ఆ గొర్రెపిల్ల చనిపోయారని, ఆయన ద్వారానే మనకి రక్షణ ఉందని ఎవరైతే నమ్మి ఆయన హృదయంలోకి ఆహ్వానిస్తారో నీ విశ్వాసము అలాగే ఆ దేవుని యొక్క కృప రెండు కలిసినప్పుడు we are uniting in the God. మనము యేసయ్యలో ఎప్పుడైతే మనం కలుస్తామో, ఎప్పుడైతే యునైట్ అవుతామో దేవాది దేవుడు మనల్ని నీతిమంతులుగా ఎంచి దేవుని బిడ్డలుగా ఎంచి మన పాపాలని యేసయ్యలోకి ట్రాన్స్ఫర్ చేసి యేసయ్యలో ఉన్న నీతిని మనకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. This is called imputed righteousness. దీన్నే దేవుడు ట్రాన్స్ఫర్ చేసిన ఆ నీతిని ఏమని అంటున్నారు, మనల్ని విశ్వాసం మూలంగా నీతిమంతులుగా ఎంచుతానన్నారు. ఎవరి మీద విశ్వాసము? యేసయ్యలో విశ్వాసము. అలాగే చూడండి, మనకి రోమాపత్రిక ఒకటి పదహారు పదిహేడులో కూడా మనం చూస్తూ ఉంటుంటే మార్టిన్ లూథర్ కింగ్ ఆయన కూడా దేనివల్ల, ఏ వాక్యం వలన ఆయన యొక్క రిఫర్మేషన్ యొక్క సంస్కరణలు ఏ మాట వలన ఆయన ఇంత అద్భుతంగా ఆ యొక్క ప్రొటెస్టెంట్ లేదా రిఫర్మేషన్ తీసుకొని వచ్చారు? కేవలం ఈ వాక్యమే ఆయన హృదయానికి తట్టింది, నీతిమంతులు విశ్వాసం మూలంగా జీవిస్తారని. చూడండి, నీతిమంతులు ఎవరు? యేసయ్య నీతి ఎవరిలో ఉంచబడుతుందో, యేసయ్య నీతి ఎవరిలోకైతే ట్రాన్స్ఫర్ చేయబడుతుందో వారు నీతిమంతులుగా దేవాది దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎంత అద్భుతమైన మాట ఇది.
God is calling you and me as a righteous person because of Jesus Christ works upon the cross. And now when we come into the presence of the Lord, God is saying you are a righteous person. చూడండి, యేసయ్య సిలువలో జరిపించిన కార్యాల వలన, ఆయన చనిపోయి మళ్ళీ తిరిగి లేచి ఆయన మన పాపాలని మోయటం వలన, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధానానికి వస్తున్నామో మనలో ఉన్న పాపాలని యేసయ్యలోకి ట్రాన్స్ఫర్ చేసి యేసయ్యలో ఉన్న నీతిని మనకిచ్చి ఆ నీతి అనే వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని దేవుడు మనకు కప్పి మనల్ని నీతిమంతులుగా, He sees us as Jesus Christ. మనల్ని చూసినప్పుడు ఆయన కుమారునిగా దేవుడు మనల్ని చూస్తున్నారంటే మన పాపాలన్నింటినీ ఆయన కడిగివేసి మనల్ని నీతిమంతులుగా ఏ పాపము మీలో లేదని దేవుడు అనౌన్స్ చేయటమే ఇంప్యూటింగ్ రైచియస్నెస్. దేవాది దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయటం. యేసయ్యకి స్తోత్రాలు. It's not by works. నువ్వు నేనేదో కష్టపడి పనిచేసామని కాదు. It's a belief in Jesus Christ, faith in Jesus Christ. అందుకే అబ్రహాం గారితో అంటారు, ఒకవేళ ఆయన పనుల వలన ఆయన నీతినిగా ఎంచితే బహుశా he would have boasted in his works. ఆయన పనులు ఆయన గొప్పగా చెప్పుకొని ఉంటాడు, but not in the presence of the Lord. దేవుని సన్నిధానంలో అది కాదు. దేవుని మహాకృపలో విశ్వాసంలోకి వచ్చినప్పుడు దేవుడు మనల్ని నీతిమంతులుగా చేస్తున్నారు. అది ఆయన కృప, ఆయన ఇచ్చిన మనకి వరము, గిఫ్ట్. దేవునికి స్తోత్రాలు. అలాగే చూడండి, నాలుగు పదమూడులో మనం చూస్తూ ఉంటుంటే, not through the law but through the righteousness of faith. ఈ యొక్క నీతిమంతులుగా మనల్ని ఎలాగ చేస్తారంటే ఏదో చట్టము, ఏదో ట్రెడిషన్స్, ఏదో రిలీజియన్ మనం ఏదో ఫాలో అయ్యామని కాదు, లేదా మనం ఏదో సొసైటీలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకున్నామని కూడా కాదు. కానీ ఆ విశ్వాసము, నీతి అనే విశ్వాసం ద్వారా దేవునిలో ఎప్పుడైతే మనం క్లింగ్ అయ్యామో దేవాది దేవుడు మనల్ని నీతిమంతులుగా ఎంచుకున్నారు. Faith unites us to Christ. ఎలాగ మనకు ఆ విశ్వాసం వస్తుంది? వినుట ద్వారా విశ్వాసం వస్తుంది. ఏం వినడం ద్వారా? దేవుని వాక్యాన్ని వినడం ద్వారా. ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నాను? I'm speaking to the word of God. What is there in the word of God? దేవుని వాక్యంలో ఏముంది? జీవం ఉంది. ఆ జీవం ఏం చేస్తుంది? చనిపోయిన మన ఆత్మకి ప్రాణాన్నిచ్చి మళ్ళీ తిరిగి జీవింపజేసి యేసయ్యలో విశ్వాసాన్ని కలుగజేసి యేసయ్య రక్షణలోకి మనం రావటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారు. So now you are called righteous person. దేవునికి స్తోత్రాలు. అండ్ ఆల్సో చూడండి, యోహాను సువార్త ఆరు ముప్పై ఏళ్ళు అంటారు, one who comes to me I will never send him back. దేవాది దేవుడు అంటున్నారు, ఎవరైతే తండ్రి నా దగ్గరికి ఎవరినైతే పంపిస్తారో వాడిని నేను మళ్ళా తిరిగి పంపించను. I forgive them, I love them, I take care of them and I make covenant with them అని అంటున్నారు. నేను వాళ్ళని క్షమించి వాళ్ళ పాపాల నుండి వాళ్ళని వేరు చేసి నా నీతిని వారికి ఇచ్చి వారితో నిబంధన చేసుకుని నా ప్రాణంతో వారితో నిబంధన చేసుకొని నా బిడ్డలుగా వారిని నడిపిస్తానని యేసయ్య అంటున్నారు. చూడండి, now what we need to do, మనం ఇప్పుడు ఏం చేయాలి? Open your heart for Christ.
మన హృదయాన్ని దేవుని కోసం తెరుద్దాం. దేవుడాది దేవుడే అంటున్నాడు ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో, స్టాండింగ్ ఎట్ the door, మన హృదయం అనే ద్వారం దగ్గర యేసయ్య నిలబడి ఉన్నారు. When we open the door, Father and he comes in and he will have sup with us. Means ఆయన మనతో ఉండి, మన హృదయంలో ఉండి, మనం చేసే ప్రతి పనిలో ఉండి మనతో ఆనందిస్తాను, లేదా భోజనం చేస్తాను, లేదా మనతో ఉంటానని యేసయ్య అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. సో తీతుకు రాసిన పత్రిక మూడు ఐదులో మనం చూస్తుంటే, not by works the righteousness is his mercies and his grace. మనం ఏదో మంచి పనులు చేస్తామని మనకి నీతి రాలేదు, కానీ ఆయన కృప, ఆయన కనికరము, ఆయన గిఫ్ట్, ఇది బహుమతి మనకి. చూడండి ఎంత అద్భుతమైన బహుమతిని సృష్టికర్త తన సృష్టికి ఇస్తున్నారు. పాపం చేసి మనం పడిపోయి మనం పాపులంగా ఉండగానే యేసయ్య మన కోసం ఈ భూమి మీదకు వచ్చి ఈ రోజున నిన్ను నన్ను ఆ పరలోక రాజ్యానికి ఇన్వైట్ చేస్తున్నారు. నిన్ను నన్ను ఆయన స్నేహితులుగా పిలుచుకుంటున్నారు. నిన్ను నన్ను ఆయన ప్రతిరోజు మనతో ఉండి మనతో నడుస్తూ ప్రపంచంలో మనం ఏ విధంగా జీవించాలో దేవుడు మనకి నేర్పిస్తూ ఆ సర్వశక్తి కలిగిన దేవుడు మనలో ఉంటానని మన దగ్గరకు వస్తున్నారు. Let us open our hearts. మన హృదయాల్ని తెరుద్దాము, యేసయ్యని ఆహ్వానిద్దాము, యేసయ్యలో జీవిద్దాము, వాక్య ప్రకారం నడుచుకుందాము. Let us say small prayer. యేసయ్య మీకు స్తోత్రాలు నాయనా. అవును నాయన, నీతిమంతులుగా మీరు మాత్రమే మమ్మల్ని నీతిమంతులుగా తీర్చగలరు నాయన. నాయన పాపము నీతి ఎక్కడా కలవదు నాయన. కానీ ఎప్పుడైతే మీరు మా పాపాలను మోసారో నాయన, మా పాపాలను మోసినైనా సాతాను జయించినైనా మీ నీతిని మాకు గిఫ్ట్గా ఇచ్చారయ్యా. అయ్యా మీ నీతిలో నాయన మేము ధైర్యంగా దేవుని పాదాల దగ్గరికి రావడానికి హెబ్రీయుల పత్రిక నాలుగు పదహారులో నాయన, to come with boldness into the presence of the Lord, you made us as your children Lord, your blood is with us Lord Father God, for ever you have perfected Lord Father God. అయ్యా వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయంతో మీరు మాట్లాడండి నాయన. మీ రక్షణలో ఉండటానికి నాయన, మీ వెలుగులో ఉండటానికి నాయన, మీకోసం మా హృదయాన్ని తెరవటానికి నాయన, మా హృదయాలు మీరు జీవించి ఉండటానికి పరిశుద్ధాత్మదేవ మీరే సహాయం చేసి వింటున్న ప్రతి బిడ్డని మీ పరలోక రాజ్యపు ఆశీర్వాదాలతో నింపి నడిపించమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Amen. God bless you all.